Welcome to War Zone. ప్రపంచం యుద్ధాల వైపు పరుగులు తీస్తోంది. డ్రోన్ల నుంచి మిసైల్ అటాక్స్ వరకు అన్నీ చూస్తోంది. ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం చూస్తుంటే భవిష్యత్తు వినాశనాన్ని ఇప్పటి నుంచే మనం అంచనా వేయచ్చు. అందుకే పలు దేశాలు శత్రువుల దాడుల నుంచి తమను తాము రక్షించుకోవడానికి ఎన్నో రకాల కవచాల్ని రూపొందించుకుంటున్నాయి. యుద్ధం సమయంలో పౌరులను రక్షించడం కోసం అయర్న్ డోమ్ లాంటి యాంటీ మిసైల్ సిస్టమ్స్ని ఏర్పాటు చేసుకుంటున్నాయి. మరి భారత్ దగ్గర ఏముంది? ఎస్ ఫోర్ హండ్రెడ్ రష్యా నిర్మించి ఇస్తే గానీ మన దగ్గరకు వచ్చే పరిస్థితి లేదు. మరి మనకంటూ ఒక సిస్టమ్ ఉండక్కర్లా? ఈ ఆలోచన నుంచి పుట్టిందే ప్రాజెక్ట్ కుశా. ఇప్పుడు దాని గురించే మనం మాట్లాడుకోబోతున్నాం. అగ్రరాజ్యాలకు దీటుగా భారత air defence system, Russia S five hundred system, America THAAD system. America రష్యాలకు పోటీ ఇస్తున్న ఇండిజినస్ డిఫెన్స్ సిస్టమ్. పాక్ చైనాలకు సరైన జవాబు మన కొత్త land to air missile defence. ఎలాంటి దాడులనైనా తిప్పికొట్టగల సామర్థ్యం మన సొంతం కాబోతోంది. యుద్ధంలో దాడి చేయడం ఎంత ముఖ్యమో డిఫెండ్ చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. అందుకే అగ్రదేశాలు రోజు రోజుకి తమ డిఫెన్స్ సిస్టమ్ని పెంచుకుంటూ పోతున్నాయి. మన దగ్గర కూడా చక్కని రక్షణ వ్యవస్థ ఉంది. ఇటీవల ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా మనం చూసాం. ఎస్ ఫోర్ హండ్రెడ్తో పాటు Akash, Barak eight, Spider, Igla S వంటి రకరకాల రక్షణ కవచాలు మనకున్నాయి. అయితే ఎస్ ఫోర్ హండ్రెడ్ని మించిన కవచాలు అమెరికా, రష్యా, చైనా, ఇజ్రాయెల్ దగ్గరున్నాయి. వీటితో పోటీ పడాలంటే మన టెక్నాలజీని మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆపరేషన్ సింధూర్ లాంటి పరిస్థితులు మళ్లీ తలెత్తితే ఫుల్ స్కేల్ వార్ కోసం భారత్ సిద్ధపడాల్సి ఉంటుంది. అలాంటి టైంలో మరింత పటిష్టమైన కవచాలు మనకు అవసరం అవుతాయి. శత్రు దేశాల నుంచి వచ్చే మిసైల్స్ని వారి గగనతలంలోనే పేల్చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకే భారత్ సరికొత్త రక్షణ వ్యవస్థ ప్రాజెక్ట్ కుశాని వేగవంతం చేసింది.
అమెరికా, చైనా, రష్యా, ఇజ్రాయెల్కి ధీటుగా భారత్ సైతం కొత్త రక్షణ ప్రాజెక్ట్ చేపడుతుంది. ఈ ప్రాజెక్ట్లో ప్రధానమైంది కుషా. యష్ కుషా గురించి మాట్లాడుకుంటే దీని ద్వారా భారత గగనతలం మరింత పటిష్టం కాబోతుంది. అంతేకాదు, శత్రువుల నుంచి వచ్చేటువంటి వినాశక మిసైల్స్ని అడ్డుకోవడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. అంతేకాదు, కుషాను కంప్లీట్ చేయడానికి నెక్స్ట్ టూ ఇయర్స్లో పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడానికి గ్రౌండ్ని సిద్ధం చేస్తుంది భారత్.
అమెరికా, రష్యా, చైనా, ఇజ్రాయెల్కి దీటుగా భారత్ కొత్త రక్షణ ప్రాజెక్టులు చేపడుతోంది. అందులో ప్రధానమైనది ప్రాజెక్ట్ కుశా. దీని ద్వారా భారత గగనతలం మరింత పటిష్టం కాబోతోంది. శత్రువు నుంచి వచ్చే వినాశకర మిసైల్స్ ని అడ్డుకోవడానికి ఇది తోడ్పడుతుంది. వచ్చే రెండేళ్లలోనే కుషాని పూర్తి స్థాయిలో గ్రౌండ్ చేయడానికి భారత్ అన్ని విధాలా ప్రయత్నాలు చేస్తోంది. శత్రు విమానాలు, క్షిపణుల్ని అడ్డుకునే దుర్భేద్యమైన గగనతల రక్షణ వ్యవస్థని సమకూర్చుకునే కార్యక్రమాన్ని భారత్ చేపట్టింది. ప్రాజెక్ట్ కుషా కింద రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఈ రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడానికి దేశం వడివడిగా అడుగులు వేస్తోంది. మన ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో దీన్ని గేమ్ చేంజర్గా అభివర్ణిస్తున్నారు. మన డిఆర్డిఓనే స్వయంగా దీన్ని డెవలప్ చేస్తోంది. మొత్తం ముప్పై వేల కోట్ల రూపాయల వ్యయంతో ఈ కుషాని అభివృద్ధి చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ టర్కిష్ డ్రోన్లు, చైనా మిసైల్స్ ని వదలడంతో వీటిని సమర్థవంతంగా అడ్డుకోవడానికి మనం రష్యన్ ఎస్ ఫోర్ హండ్రెడ్ తో పాటు ఆకాష్ తీర్ని కూడా వాడాం. ఆకాష్ తీర్ వంటి వాయు రక్షణ వ్యవస్థల నుంచి నలభై వేల కోట్ల రూపాయల విలువైన ఆర్డర్లు ఆశిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక డిఆర్డిఓ నేతృత్వంలో బీఈఎల్ అభివృద్ధి భాగస్వామిగా ప్రాజెక్ట్ కుషా తయారవుతోంది. ఇది కూడా తయారైతే మన ఆయుధ వ్యాపారం మరింత పుంజుకునే అవకాశం కనిపిస్తోంది. నియంత్రణ వ్యవస్థలు, వివిధ రకాల రాడార్లు, వాటి అనుసంధానం కోసం బీఈఎల్ పనిచేస్తోంది.
మరి భారత్ దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉంది కదా, కుషా ఎందుకని చాలా మందికి డౌట్ రావచ్చు. మనం రష్యా నుంచి కొని తెచ్చుకునే ఆ సిస్టమ్ చాలా కాస్ట్లీ. ఒక్క ఎస్ ఫోర్ హండ్రెడ్ ఆర్డర్ పెట్టే బదులు మనం ఫైవ్ కుషా సిస్టమ్స్ ను తయారు చేసుకోవచ్చు. అందుకే భారత్ ఈ ప్రాజెక్ట్ మీద ఫోకస్ పెట్టింది.
మరి భారత్ దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉంది కదా, ఈ కుషా ఎందుకు అనే డౌట్ అందరిలో రావచ్చు. అయితే మనం రష్యా దగ్గర కొనుక్కుని తెచ్చుకునే ఆ వ్యవస్థ చాలా కాస్ట్లీ. ఒక ఎస్ ఫోర్ హండ్రెడ్ ఆర్డర్ పెట్టే బదులు మనం ఐదు కుషా సిస్టమ్స్ని తయారు చేసుకోవచ్చు. అందుకే భారత్ ఈ ప్రాజెక్ట్పై దృష్టి పెట్టింది.
రెండు వేల పద్దెనిమిదిలో భారత్ ఎస్ ఫోర్ హండ్రెడ్కి సంబంధించి ఐదు యూనిట్స్ని కొనుగోలు చేసింది. దీని విలువ భారత కరెన్సీలో ముప్పై ఐదు వేల కోట్లు. వీటిలో ఇప్పటి వరకు మూడు భారత్ చేరుకోగా మిగిలిన రెండు ఇంకా రావాల్సి ఉంది. నాలుగవ యూనిట్ ఈ ఏడాది చివరి నాటికి భారత్కి రానున్నట్టు తెలుస్తోంది. ఐదవ సెగ్మెంట్ వచ్చే ఏడాది కల్లా వస్తుందని అంచనా. ప్రాజెక్ట్ కుషాతో పాటు B E L quick reaction surface to air మిసైల్ని కూడా తయారు చేయడంలో బిజీగా ఉంది. ఇందుకోసం మరో ప్రత్యేక బృందం పనిచేస్తోంది. దీని విలువ సుమారు ముప్పై వేల కోట్లు. అయితే ప్రాజెక్ట్ కుషాపైనే ప్రధానంగా దృష్టి పెట్టారు. ఇది గనక సక్సెస్ అయితే భారత రక్షణ వ్యవస్థ బలపడ్డమే కాదు, డిఆర్డిఓ, బీఈఎల్కు భారీ సంఖ్యలో ఆర్డర్లు, లాభాలను కూడా తీసుకురానుంది. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్లో ఉగ్ర స్థావరాల్ని నేలమట్టం చేశాం. ఆ తర్వాత పాక్ చేసిన డ్రోన్ అండ్ మిసైల్ దాడుల్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ ఎయిర్ డిఫెన్స్తో సమర్థవంతంగా తిప్పికొట్టాం. మన ఎదురు దాడుల్లో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ బేసులు అడ్రస్ లేకుండా పోయాయి. ప్రపంచంలోని ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్లో టాప్ ప్లేస్లో ఉంటుంది Russian made S four hundred. ఇప్పుడు దానికంటే అధిక శక్తివంతమైన లాంగ్ రేంజ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని ఇండియా రూపొందిస్తోంది. అదే project Kusha, make in India బ్రహ్మాస్త్రం ఇది. దీనిలో ఉండే మెయిన్ ఫీచర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Project Kusha make in India air defence system. ఇది మూడు అంచెల్లో పనిచేసే ఇంటర్సెప్టర్ మిసైళ్ల వ్యవస్థ. ఇందులో మిసైల్ వన్ పరిధి నూట యాభై కిలోమీటర్లు, అంటే దీనివల్ల స్వల్ప శ్రేణి రక్షణ లభిస్తుంది. ఇక మిసైల్ టూ పరిధి రెండు వందల యాభై కిలోమీటర్లు, ఇది మధ్య శ్రేణి రక్షణ కల్పిస్తుంది. ఇక మిసైల్ త్రీ పరిధి మాత్రం మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కిలోమీటర్లు, అంటే దీర్ఘ శ్రేణి రక్షణ లభిస్తుంది. ప్రాజెక్ట్ కుషా ఎయిర్ డిఫెన్స్ సిస్టంలోని మిసైళ్లు శత్రు దేశాల డ్రోన్లు, స్టెల్త్ యుద్ధ విమానాలు, క్రూజ్, బ్యాలిస్టిక్ మిసైల్స్ ని ముందుగానే గుర్తించి వాటిని కూల్చేస్తుంది. ప్రాజెక్ట్ కుషా అసలు ఎలా పనిచేస్తుందో కూడా మనం ఇప్పుడు చూద్దాం. అధునాతన radar, long range surveillance, fire control వ్యవస్థలు ఇందులో ఉంటాయి. శత్రు విమానాలు, డ్రోన్లు, మిసైల్స్ ని ఈజీగా గుర్తించేస్తాయి. వాటిని ట్రాక్ చేసి వెంటనే నేల కూల్చేస్తాయి. Integrated air command and control సిస్టంతో ఇది అనుసంధానం అయి ఉంటుంది. సో సమర్థవంతమైన సమన్వయంతో ఈ వ్యవస్థ పనిచేస్తుంది అని చెప్పాలి. Israel Iron Dome, American Golden Dome, Russia S four hundred air defence సిస్టమ్స్తో compare చేస్తే project Kusha air defence system ఎంత బాగా పనిచేస్తుందో చూద్దాం. ఇది ఇండియాకి ఏర్పరిచే రక్షణ కవచాన్ని మనం డైమండ్ డోమ్ అనుకోవచ్చు. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ గరిష్ట పరిధి డెబ్బై కిలోమీటర్లు, అమెరికా పేట్రియాట్ సిస్టమ్ పరిధి నూట పది కిలోమీటర్లు, రష్యా ఎస్ ఫోర్ హండ్రెడ్ పరిధి మూడు వందల ఎనభై కిలోమీటర్లు. అయితే భారత్ కుషా పరిధి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కిలోమీటర్ల దాకా ఉంటుంది.
అంటే ఇప్పుడు ప్రపంచంలోనే నంబర్ వన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్గా ఉన్న రష్యన్ ఎస్ ఫోర్ హండ్రెడ్ని కూడా తలదన్నేలా ఉంటుంది మన కుషా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. ఇక రక్షణ కోసం ఇతర దేశాల మీద మనం ఆధారపడాల్సిన పరిస్థితి ఉండదు. ఈ సిస్టమ్ని అభివృద్ధి చేసుకోవడం ద్వారా సొంత long range air defence technology కలిగిన పరిమిత దేశాల జాబితాలో మన భారత్ కూడా చోటు సంపాదిస్తుంది. ఈ కుషా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఎప్పటికల్లా భారత్ అమ్ముల పొదిలో చేరే అవకాశం ఉంది. దీనికి అయ్యే ఖర్చు ఎంత, ఆ డీటెయిల్స్ కూడా చూద్దాం. ప్రస్తుతం అయితే ఈ ప్రోటోటైప్ అభివృద్ధి దశలో ఉంది. పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల్లో కుషాకి ఒక తుది రూపిచ్చే అవకాశం కనిపిస్తోంది. అక్కడి నుంచి పన్నెండు నుంచి ముప్పై ఆరు నెలల పాటు మిసైల్ ట్రయల్స్ జరుగుతాయి. ప్రాజెక్ట్ వ్యయం ఎంతైతే మనం మాట్లాడుకుంటాం దాని మొత్తం వ్యయం ముప్పై వేల కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి సరిహద్దుల్లో దీన్ని మోహరించే ఆలోచనలో ఉన్నారు. డిఆర్డిఓ నేతృత్వంలో ప్రస్తుతం కుషా రూపకల్పన జరుగుతోంది. డిఆర్డిఎల్లో ఇంటర్సెప్టర్ మిసైళ్ల అభివృద్ధి జరుగుతోంది. ప్యారలల్గా రీసెర్చ్ సెంటర్ ఇమారత్లో సీకర్స్ అలాగే ఇతర వ్యవస్థల అభివృద్ధి జరుగుతోంది. అటు బీఈఎల్లో రాడార్, ఫైర్ కంట్రోల్ వ్యవస్థల అభివృద్ధి జరుగుతోంది.